హాయ్ అండి, welcome to SR fashion 929. కరిష్మా కాటన్ శారీస్ అండి. డ్యామేజ్వి డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. అయితే కరిష్మా డ్యామేజ్లో మాకు మంచి సేలే ఉందండి. ఓకే, thank you అండి. అయితే ప్రతి శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. వీలైతే జాకెట్ ఉన్న వాటికి జాకెట్ పంపిస్తాను అండి. వీటికి 99% రాదు, 1% మాత్రం జాకెట్లు ఉన్నాయి పంపిస్తాను. ఓకేనా? ఈ శారీస్ అన్నీ కూడా బెస్ట్ కలెక్షన్ అండి. అయితే ఈ శారీస్ ఒక్కోటి ఒక్కో రేట్ అండి. అంటే ఆ ఐటెంలో ఓపెన్ చేశాక శారీ ఎలా ఉంటుందో చూసి పెడతానండి ప్రైస్ అయితే. ఓకే, క్యాలిక్యులేటర్ ఎక్కడ వేసావా? ఓకే, రాణి కలర్ అండి ఇది. పళ్ళు ఇలా వస్తుంది. అయితే చిన్న డిజైన్ అండి, చాలా మంచిగా ఉంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైను. డ్యామేజీ కాదు, చిన్నగా ఇలా ఏంటో అలా మరక మరక కూడా కాదు. ప్రింట్ వేసేటప్పుడు ఇక్కడ పడకపోవచ్చు బహుశా, అంతే, ఇంకేం లేదు. చూద్దాం, ఇంకెక్కడైనా ఉంటే మాత్రం చూసి చెప్తానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ షిప్పింగ్ ఉంటుంది. మళ్ళా చెప్తున్నా, నా వీడియోలో మీరు చూడండి, వీళ్ళంతవరకు అండి 2 శారీస్ బుక్ చేసుకోండి అండి. అప్పుడైతే మాకు సెట్ అయిద్దండి. నేను పెడుతుంది కాస్ట్ తక్కువ, ఓకేనా? 2 శారీస్, ఓన్లీ 2 శారీస్ 999 అండి. ఇలా పెడదాం, ఇది బెస్ట్. ఎందుకు అంటే సింగిల్ శారీ ఇవ్వరా అండి ప్లీజ్, చాలా తీసుకుంటున్నామండి మీ దగ్గర, నాకు ఇది ఒక్కటే కావాలి అని అడగద్దు. ఓకే, అడుగుతున్నారు, ఓకే నేను వేస్తున్నాను కూడా కాదను లేక. 2 శారీస్ వచ్చి ఈరోజు 999కి ఇచ్చేస్తాను. ఓకే, ఇది కట్చింగ్లోనే వస్తుంది. ఓకేనా? ఇక్కడే వచ్చింది చూడండి, మీకే అర్థమైపోయింది. ఇది కట్టు చెంగు. ఓకే, ఇక్కడ వచ్చింది డ్యామేజ్. అది పెద్ద విశేషమేమి కాదు, పోయిద్ది, కనపడను కూడా కనపడదు. 999కి 2 శారీస్ అండి కరిష్మా. ఓకే, ఇవాళ బంపర్ ఆఫర్. మీకు ఎవరికి ఎన్ని శారీస్ కావాలంటే అన్ని ఆఫర్ పెట్టుకోండి, ఆర్డర్ పెట్టుకోండి, ఆఫర్ కాదు ఆర్డర్ పెట్టుకోండి. పళ్ళు అండి, శారీ మొత్తం మస్టర్డ్ వస్తుంది మనకి. ఇలా గీతలు ఇచ్చాడండి. డిజైన్ అయితే మస్తుంది, బాగుందండి చీర. కరిష్మాలో ఇలా గీతలు వచ్చిన క్వాలిటీ అయితే బాగుంటుందండి. మంచి, ఇంకా మంచి హెవీ క్వాలిటీ అనమాట, గుర్తుపెట్టుకోండి. చాలా బాగుంది చీర అయితే. ఓన్లీ 999కి 2 శారీస్ అండి. ఇవాళ బంపర్ ఆఫర్. మీరు ఎన్ని కావాలంటే అన్నీ ఆర్డర్ పెట్టుకోండి. వచ్చేది ఎండాకాలం వచ్చేసింది, వచ్చేది కాదు వచ్చేసింది, అలవాట్లో పొరపాటు అలా చెప్పేసా. బాగుంది, బాగుంది కదా, నాకైతే నచ్చిందబ్బా.
అయితే మీరే కట్టుకోండి అనగాకండి, వీడియో చూస్తా, ఓకేనా? అలా కూడా అనుకుంటారు కదా. బాగుంది కదా, నిజంగా చాలా బాగుంది. ఓకే, బాగుందండి, ఏమీ లేదు. ఓకే, 999కి 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్. 999కి 1000 రూపాయలకి 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్. దా ఇవాళ ఒక్కరోజే ఆఫరు. ఆఫర్ అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టైల్లో ఉండాలి కదా. నిన్న కాటన్ చీరలు 1000కి 4 పెట్టాను, ఎలా ఎగిరిపోయినాయి, అలాగే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇది కూడా అసలు ఈ చీర ఎంత బాగుందో అండి. ఓకే, నిజంగా చాలా బాగుంది శారీ అంతా చిన్న చుక్క. ఓకేనా, బాగుంది కదా. ఇదిగోండి చిన్న చుక్క, డ్యామేజీ కూడా చిన్న చుక్కే వచ్చింది. ఇదిగోండి ఇది ఒక్క చిన్న హోల్ అండి, బఠానీ గింజంత కూడా లేదు, వాటర్ డ్రాప్. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం మంచి మంచి వీడియోస్ పెడదాం. ఓకే, పళ్ళు అండి. మీకు శారీస్ చూడండి అర్థమవుతున్నాయిలే. పళ్ళు ఇది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పైకి చెప్పుకోమ్మా. ప్లెయిన్ శారీ, అసలు ఇది కట్టితే ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే డీసెంట్గా ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ప్లెయిన్, కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. దీనికి రాణి కలర్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంటుంది. ఓకేనా, దీని కాస్ట్ వచ్చేసరికి 999కి 2 శారీస్. శారీ పళ్ళు, శారీ ఇలా వచ్చింది కదా. ఇదిగోండి డ్యామేజ్. ఓకే, క్వాలిటీ ఉందండి, చాలా డిఫరెంట్గా ఉందండి, నిజంగా చాలా బాగుంది. ఓకేనా, దీన్ని మెయింటైన్ చేస్తే శారీ ఉంటుందండి, కెవ్వు కేక అన్నట్టు ఉంటుంది. నిజంగా మెయింటైన్ చేసి శారీ కట్టితే రెడీ అయ్యి కాటన్ చీర ఎంత బాగుంటుంది తెలుసా. ఎంప్లాయీస్ కానీ ఇంట్లో కూడా చక్కగా రెడీ అవుతున్నాం కదా, అలా రెడీ అయినప్పుడు ఈ శారీ కడితే మస్తు ఉంటుంది. ఓకేనా, అందులో ఉగాది వస్తుంది, కట్టేవాళ్ళు కాటన్ చీరలు కడతారండి, చాలా బాగుంటాయి. అసలు ఎంత బాగా మెయింటైన్ చేస్తే అంత బాగుంటుందండి కాటన్ చీర, నిజం చెప్తున్నా. మెయింటైన్ చేయకపోతే దానికి మనం ఏం చేయలేము, అంత టైం కుదిరి కట్టేవాళ్ళు కాటన్ చీర కట్టితే బాగుంటుంది, ఎవరు కట్టినా కూడా బాగుంటుంది కాటన్ చీర. ఓకే, పళ్ళు అండి.
లైక్ చేయండి అండి, షేర్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చిన్న హోలు. శారీ మొత్తం మస్టర్డ్ రెడ్ కాంబినేషను. శారీ అయితే అద్దరిపోతుంది, నిజంగా అద్దరిపోతుంది. ఎంత పెడుతున్నారు ఈరోజు మీరు? ఓన్లీ 999. 999కి 2 శారీస్ కరిష్మా వస్తుంది. మీరు ఛార్జీ పెట్టుకెళ్ళి కరిష్మా డ్యామేజ్లు ఎక్కడున్నాయని వెతుక్కొని, అవి ఎక్కడున్నాయో చూసుకొని, వాళ్ళు వేసి అవి నచ్చక తిరిగి వచ్చేదానికంటే ఎస్ఆర్ ఫ్యాషన్లో ట్రై చేయండి ఒకసారి. ఒక్కసారి ఎస్ఆర్ ఫ్యాషన్ ట్రై చేయండి. కరిష్మాలో మీకు పిచ్చ పిచ్చి శారీస్ దొరుకుతాయి. మీరు దొరికినా తిరిగినా తిరిగినా ఛార్జ్ పెట్టుకొని తిరిగినా కూడా దొరకని చీరలు వస్తాయి. ఓకేనా? అంతా బాగున్నాయి. పళ్ళు, శారీ మొత్తం కూడా రత్నావళి కలర్కి కింద గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్ వచ్చింది, చిన్న బుట్టీస్ వచ్చాయి. శారీ మొత్తం కూడా ఇలాగే ఆల్ ఓవర్ చిన్న చిన్న డ్రాప్స్ లాగా వచ్చాయి. సూపర్ ఉంది శారీ.